క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. రైతులకు సంబంధించిన భూ వివాదాలు ఏదైనా ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్లో చేయాల్సిన పనులు ఏదైనా రైతులకు సంబంధించిన సమస్యలుంటే మీ గ్రామాలకే అధికారులు మేము వచ్చి విచారించి చిన్న చితకా సమస్యలు అయితే అక్కడే పరిష్కరిస్తాం, కొద్దిగా చెప్పుకోదగ్గ సమస్యలు అయితే నలభై దినాల్లో పరిష్కరిస్తాము అనే ఒక కార్యక్రమంతో రెవెన్యూ సదస్సుల పేరుతో నిన్నటి దినం కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీమతి సవిత గారు నానియ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కేవలం నూట ముప్పై ఎకరాల భూమి కలిగినటువంటి, తక్కువ భూమి కలిగినటువంటి నేను నివాసం ఉండే దొరసానిపల్లె గ్రామాన్ని నా మీద ప్రేమతో ఎంచుకునేందుకు చాలా సంతోషం. తక్కువ భూమి ఉండే దొరసానిపల్లెని సెలెక్ట్ చేసుకున్నారు. ఏ తాళమాపురమో, ఏ కల్లూరో, ఏ చిన్న శెట్టిపల్లెనో, పెద్ద శెట్టిపల్లెనో దండిగా భూములు ఉండే చోట సెలెక్ట్ చేసుకుంటే మరి ఇంకా బాగుండిండేమో. మరి నా మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది వారికి, అందుకే నేను నివాసం ఉండే దొరసానిపల్లె ఏర్పాటు చేసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా సంతోషం, నా గ్రామానికి వచ్చినందుకు సంతోషం. ఇక ఆ కార్యక్రమంలో ఇన్ఛార్జి మంత్రి గారు మాట్లాడిన మాటలు రెండు రకాలు. ఒకటి, రెవెన్యూ సదస్సులకు సంబంధించి మాట్లాడింది ఒక్క పైసా, తక్కిన తొంభై తొమ్మిది పైసాలు మాట్లాడింది వాళ్ళ పార్టీ యొక్క గొప్పతనాన్ని చెప్పుకునేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేదానికి, వరదరాజరెడ్డి గారు అయితే నన్ను విమర్శించేదానికి. ఇంతకి తప్ ఇంతకంటే మించి అక్కడ ఏమి జరగలే, ఇంతకంటే మించి ఏం జరగలే అక్కడ. ఒకసారి వారి మాటల్లోనే మీకు తెలియజేస్తా ప్రజలారా, ఇన్ఛార్జి మినిస్టర్ గారి మాటల్లోనూ చెప్తా. వారు మాట్లాడిన మాటలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేమిచ్చిన హామీలన్నీ అమలు పరుస్తా పోతున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఉన్నాము, సంక్షేమ పథకాలను వారిచ్చిన హామీలను అమలు పరుస్తున్నాము. రెండవది, సంపదను సృష్టిస్తూ ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సంపదను సృష్టిస్తున్నాము. మూడవది వారు మాట్లాడింది, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం, పరిశ్రమలు తెచ్చినాము. నాలుగవది వారు మాట్లాడింది, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తూ ఉన్నాము. ఐదవది వారు మాట్లాడింది, రాజధాని నిర్మాణం కడతా చేస్తూ ఉన్నాము.
ఇది వారి గొప్పతనాన్ని వారు చెప్పుకుండే ప్రయత్నం. ఇక మమ్మల్ని విమర్శించినది జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులు చేసినారు, రాయలసీమ ద్రోహి ఆయన, బటన్ రెడ్డి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినది. ఇక నన్ను విమర్శించినది జగ వరదరాజరెడ్డి గారు అయితే భూములన్నీ కబ్జా చేసినట్టు, ఆక్రమించినట్టు, మట్కా గుట్కా జూదము అసాంఘిక కార్యకలాపాలన్నీ చేసినట్టు ఆయన రొటీన్ గతంలో మాట్లాడినట్టు ఆయన మాట్లాడు. ఇది అక్కడ జరిగింది. ఈ సందర్భంగా ఎంతో గౌరవప్రదమైనటువంటి భాషలోనే మంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మీరు ప్రభుత్వంలో కీలకమైనటువంటి స్థితిలో మీరు ఉన్నారు కాబట్టి, ఒక మంత్రిగా మీరు బాధ్యతలు నిర్వర్తిస్తూ మా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని నేను ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరు మాట్లాడిన మాటలు ఆసరాగా చేసుకొని ప్రశ్నిస్తా. మొదటిది, సంపద సృష్టి అంటున్నారు మీరు. సంపద సృష్టి అంటున్నారు. ఏం సృష్టించినారమ్మా సంపద? మీరు ఏం సృష్టించినారు? ప్రతి మంగళవారము ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయల అప్పు చేయడమే సంపద సృష్టించడం అమ్మా. ఇప్పటికి డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినారు. ఇప్పటికి డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినారు. దీనినే సంపద సృష్టించడము అంటారా? రెండవది, జోబులకు, ప్రజల యొక్క జోబులకు కన్నాలు వేసినారు మీరు. మీ మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క జోబికి చిల్లులు వేసినారు, కన్నం వేసినారు. ఏ విధంగా సంపద సృష్టి అంటే విపరీతంగా రెండు సార్లు తొమ్మిది వేల కోట్లు ఒకసారి, పదహైదు వేల కోట్లు ఒకసారి, ఆరు వేల కోట్లు ఒకసారి, తొమ్మిది వేల కోట్లు ఒకసారి చొప్పున పదహైదు వేల కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల మీద పెంచినారే, ఇదేనా సంపద సృష్టి? నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయే. ఉప్పు, పప్పు, బియ్యం, బెల్లం, గోధుమలు, కందిబ్యాళ్ళు, వట్టిమిరపకాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటా పండ్లు, ఇదేనా సంపద సృష్టించడం అంటే? రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, ఇదేనా మీరు సంపదను సృష్టించే వ్యవహారము? ఊరు ఊరున బెల్ట్ షాపుల పేరుతో మద్యం ఏరుడై పారుతా ఉంది. ప్రజల యొక్క ధనాన్ని లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, వారి ఆరోగ్యాన్ని క్షీణింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్నే సంపద సృష్టి అంటారమ్మా.
మీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఆరు నెలలు గడిచింది. కొత్త పెన్షన్లు ఏమన్నా ఇస్తారేమని అందరూ ఎదురు చూస్తా ఉంటే ఒక లక్ష యాభై ఏడు వేల పెన్షన్లు తొలగించినారు. ముసలి, ముతక, భర్త మరణించిన వితంతువు, వికలాంగులు, వీళ్ళందరి లక్ష యాభై ఏడు వేల మందికి పెన్షన్లు తొలగించినారు. ఇదే అనుకుంటా సంపద సృష్టి అంటే. మేము ఏది గౌరవంగా మిమ్మల్ని అడిగినా కూడా మీరు అదే స్థాయిలో చెప్పకపోయినా పర్వాలే, అగౌరవమైన స్థాయిలోనే చెప్పండి, నాకు సమాధానం చాలు. నేను చాలా గౌరవంగా అడుగుతానా మిమ్మల్ని. మీరు మాట్లాడిన మాటలే సంపద సృష్టి అన్నారు. ఇప్పుడు ఇవన్నీ చెప్పినా నేను, సమాధానం చెప్పండి తల్లి. మీరు ఏం సాధించిందో మీ ప్రభుత్వం ఆరు నెలల కాలంలో, ఏం సంపద మీరు సృష్టించినారో? ఇంకా రేపో మాపో రేపో మాపో సంపద సృష్టి అంటే గన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రహదారులు కూడా మనం ప్రయాణం చేయాలంటే టోల్గేట్ ట్యాక్స్ కట్టాల్సిందే. రాజుపాలెం వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాలన్నా కట్టాల్సిందే, చౌడూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన కట్టాల్సిందే, తాళమాపురం వాళ్ళు కల్లూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన ట్యాక్స్ కట్టాల్సిందే, టోల్గేట్. ఇదేనా సంపద సృష్టి? నిత్యావసర వస్తువుల ధరలు పెంచి, కరెంటు బిల్లులు పెంచి, టోల్గేట్లు పెట్టి, పెన్షన్లు తొలగించి, స్మార్ట్ మీటర్లు బిగించి, నెల నెల వారం వారం అప్పులు చేసి, ప్రజల జోబులకు కన్నాలేసి, దీన్ని మీరు సంపద సృష్టి అని మాట్లాడితే నా ప్రశ్నకు సమాధానం అయితే మీరు చెప్పాలా తల్లి? రెండవది, మీరు మాట్లాడేది సంక్షేమ పథకాలు ఒక్కటొకటిగా అమలు చేస్తా పోతున్నాం, ఒక్కటొకటి అమలు చేస్తా పోతాంది కూటమి ప్రభుత్వం అని చెప్పింది ఆ తల్లి. అందులో భాగంగా సామాజిక పెన్షన్లకు సంబంధించి అది ఒక అంశమే, సామాజిక పెన్షన్ ఒక అంశమే, దాన్ని మూడు భాగాలుగా చెప్పింది ఆ తల్లి. మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఇచ్చినాం, వికలాంగులకు మూడు వేల రూపాయలు ఆరు వేలు చేసి పెంచినాం, బెడ్ బెడ్ రీడ్ ఉండే వాళ్ళకు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు పెంచి ఇస్తానాం. ఒక్క సామాజిక పెన్షన్ను మూడు రకాలుగా చెప్పినావు తల్లి నువ్వు. ఒక్క మాటలో చెప్పొచ్చు, ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల విషయంలో మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాము. రైట్ తల్లి, నిలబెట్టుకున్నారు, మంచిది. ఇసుకను అమలు చేసినాం ఉచితం అని చెప్పినారు. నిన్నటి వరకు మొన్నటి వరకు నెల కిందటి వరకు ఎక్కడెక్కడ ఉండబడిన ఇసుక స్టాక్ పాయింట్లన్నీ దోసుకున్నారు. ఆరు నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు టిప్పర్లు పెట్టి ఇసుకను తోలినారు. సంపాదించుకునేవాడు లక్షలు కోట్లు సంపాదించుకున్నారు.
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జేసీబీ మిషన్లు పెట్టి, లారీలు పెట్టి ఇతర రాష్ట్రాలకు ఇసుకని మీరు అమ్ముకుంటున్నారు. ఇసుక విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము సక్రమమైనటువంటి మార్గాన్ని అవలంబించలే. రేపొద్దున కొన్నాళ్ళ తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఏట్లో ఇసుకే కాదు, ఏరే ఉండదు, ఖాళీ అవుతుంది. మీ విధి విధానాలు సక్రమంగా లేకపోవడం వలన ప్రజలకు మేలు జరిగేదానికంటే భూగర్భ జలాలు అడగంటిపోయి ప్రజలకు నీటి కొరత, నీటి లభ్యత లభించడమే కష్టమయ్యే పరిస్థితి మీ ప్రభుత్వంలో జరుగుతుంది తల్లి. ఇసుకే చెప్పినారు, సామాజిక పెన్షన్లు చెప్పినారు, ఇంకొకటి మీరు చెప్పినది ఏదో చెప్పినారు తల్లి, ఇంకొకటి కూడా మీరు ఏదో అమలు చేసినామని చెప్పినారు. ఇక నేను అడుగుతా ఉన్నా, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి మహిళకు అరవై సంవత్సరాలు వచ్చేంత వరకు పదహైదు వందల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. అది ఇచ్చినారా తల్లి అని అడుగుతా ఉన్నా. ఆ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేసిన మాట, అమలు చేయకపోవడం మాట దేవుడెరుగు. ప్రజలకు కనీసం సమాధానం చెప్పినారా? మేము ప్రభుత్వంలోకి వస్తానే వెంటనే అమలు చేస్తామని చెప్పిన మీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏడు నెలలు ఆరు నెలలు కావస్తా ఉంటే చెయ్యకపోవడం, పైగా ఎప్పుడు చేస్తామో కూడా చెప్పలే. పదహైదు వందల రూపాయలు సంబంధించి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు చెప్పినారు. ఉద్యోగం ఇస్తాము, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉద్యోగం ఇప్పించేంత వరకు పిల్లలకు మూడు వేలు ఇస్తామని చెప్పినారు. మూడు రూపాయలు ఇచ్చినారా? ఆరు నెలలు గడిచింది. ఒక్కొక్క పిల్లోనికి పద్దెనిమిది వేల రూపాయలు రావాలా మీ లెక్కన? ఇచ్చినారా తల్లి? నిరుద్యోగ భృతి గురించి ఉద్యోగం లేక చదువు పూర్తి చేసి పోషించాల్సిన తల్లిదండ్రులను పోషించలేక ఆ తల్లిదండ్రులకే ఆ పిల్లలు భారమై బాధపడుతా క్షోభపడతా ఉండే పిల్లలకు ఉద్యోగ అవకాశము చూపించకపోయిరి. నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పిన మాటను నిలబెట్టుకోలేకపోయిరి. కనీసం ఎప్పుడు ఇస్తామో కూడా సమాధానం లేదు. దీన్నేనా సంక్షేమ పథకాలు ఒక్కటొక్కటి అమలు చేసుకుంటా పోయిన విధి విధానం తల్లి? యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పినారు అందరికీ. యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చే మాట దేవుడెరుగు. అనేక రకాల వంకలు పెట్టి లక్షా యాభై ఏడు వేల మందికి పెన్షన్లు తొలగించినారు. ఇది సంక్షేమ పథకాలు అమలుపరచడము అంటారు. మీ భాషలో సంక్షేమ పథకాలను అమలుపరచడము అంటారు. మేము పదమూడు వేల ఐదు వందలు రైతులకు పంట సహాయం ఇస్తా అంటే గొప్పలకు పోయి ఇరవై వేల రూపాయలు ఇస్తాం మాకు ఓటు వేయండి, ఇరవై వేల రూపాయలు ఇస్తాం మాకు ఓటు వేయండి, నేను ముఖ్యమంత్రి కావాలా, నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఊరూరా ఆ మైన అబద్ధాలు చెప్పి ఇరవై వేలు ఇస్తానని చెప్పిన పంట సహాయానికి మేము రైతు భరోసా అన్నాం. ఆయన రైతుల పేరుతో ఇంకో కార్యక్రమం పేరు పెట్టినాడు. ఇచ్చినారమ్మా?
ఈ సంవత్సరం వ్యవసాయానికి ఇరవై నయా పైసలైనా ఇచ్చినారా మీరు? దీన్నేనా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా మీరు అమలు చేసిన విధి విధానం తల్లి? ఇంకా మహిళలకైతే ఎక్కడ లేని ఆశ చూపించే క్రమంలో భాగంగా ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ యాడికన్నా తిరుగు ఈ రాష్ట్రంలో, ఏ తల్లి అయినా సరే, నా తల్లి నా చెల్లెలు ఎవరైనా సరే యా ఊర్లోనే ఎక్కు, ప్రొద్దుటూరులో బస్సు ఎక్కితే ఇచ్చాపురం వరకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఏదో సినిమాలో చెప్పినట్టు ఫ్రీ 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 అని చెప్పినట్టు ఫ్రీ అని చెప్పినారు. మరి ఫ్రీ బస్ వచ్చిందా తల్లి? ఏ చెల్లైనా ఏ తల్లి అయినా బస్సు ఎక్కి తలెత్తుకొని ఇదిగో మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం నేను ఇచ్చాపురానికి పోవాలనుకున్నా, విజయవాడ పోవాలనుకున్నా, విశాఖపట్నం పోవాలనుకుంటానా, నాకు టికెట్ లేదని చెప్పి ఆధార్ కార్డు చూపించిపోయే పరిస్థితిని మీరు కల్పించినారా? కల్పించలే. కల్పించకపోవడం పైగా ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాలు, సంక్రాంతి అన్నారు, దసరా అన్నారు, ఉగాది అన్నారు, రంజాన్ అన్నారు, క్రిస్మస్, రకరకాలు. ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల కాలంలో ఎన్ని పండగలైతే దాటిపోయినాయో అన్ని పండగల పేరు చెప్పినారు. ఇప్పుడు లేటెస్ట్గా చెప్తున్నారు మళ్ళా సంక్రాంతిని. సంక్రాంతికైనా ఫ్రీ బస్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ బస్సు ఎక్కినా సరే తిరిగే పరిస్థితి మీరు కల్పించగలుగుతారా? సూపర్ ఎక్స్ప్రెస్ కావచ్చు, డీలక్స్ కావచ్చు, ఏ బస్ అయినా సరే ప్రొద్దుటూరు ఎక్కితే ఏడైనా దిగచ్చు. విజయవాడ కానీ, గుంటూరు కానీ, విశాఖపట్నం కానీ, తెనాలి, మచిలీపట్నం ఎక్కడికైనా పో. ఆ పరిస్థితిని మీరు కల్పించగలుగుతారా తల్లి? దీన్నే నా సంక్షేమ పథకాలు అమలు చేసిన విధానము. మీరు ఇక్కడికి వచ్చినారు దొరసానపల్లి నా గ్రామానికి. ఆ గ్రామంలో ఉండేదంతా చేనేత వాళ్ళే, రైతులు ఉండేది తక్కువ, నూట ముప్పై ఎకరాలు. అక్కడికి రావడమే మీరు సెలెక్ట్ చేసుకోవడమే తప్పు. సరే, చేనేతల ఉండే ఊరికి వచ్చినారు, చేనేతలకు ఐదు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం అని చెప్పినారు. ఒక రెండు మగ్గాలు ఉంటేనో మరో మగ్గం ఉంటేనో ఐదు వందల యూనిట్లు మూడు వందల యూనిట్లు కరెంటు ఉచితం అన్నారు. ఇప్పటికి ఆరు నెలలు గడిచింది. ఈ రాష్ట్రంలో ఉండే మా చేనేతలకు ఎవరికైనా, ఇదిగో మా మున్సిపల్ చైర్మన్ అమ్మ కూడా పద్మశాలి కులస్తురాలే, మగ్గం నేసే ఆమెనే, ఆమె కూడా అడుగుతా ఉంది, ఇప్పటి వరకు ఒక్క యూనిట్ కూడా కరెంటు ఉచితం ఇయ్యలేదన్న ఆరు నెలల కాలం గడిచిపోయింది అని చెప్పి. ఇదేనా సంక్షేమ పథకాలు మీరు అమలు పరిచే విధానం? ఇంకా మీరు చెప్పిన గొప్పలలో అత్యంత గొప్పది ఏంటంటే కనుక, పిల్లలను కనండి, ఎంతమందికైనా సరే అమ్మఒడి పథకం వాళ్ళు పెట్టినారు, మేము తల్లికి వందనం చెప్తున్నాము, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పినారు. ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఇచ్చే మాట దేవుడు ఎరుగు. ఒక్క పిల్లవానికి కూడా అమ్మఒడి ఇవ్వకుండా అక్షరాస్యతను తగ్గించి నిరక్షరాస్యతను పెంచి పోషిస్తూ ఉండే స్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. దీన్నేనా సంక్షేమ పథకాలు అమలు చేసే విధానము? ఇంకా చెప్పగలుగుతా, ఇంకా పది చెప్పగలుగుతా.
దీని తర్వాత మీరు మాట్లాడిన మరొకటి ఏంటంటే, యువతకు ఉద్యోగ అవశ అవకాశాలు సంబంధించి పరిశ్రమలు తీసుకొచ్చినామని చెప్పినారు. నేను అడుగుతా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, సవితమ్మ గారిని అడుగుతా ఉన్నా, ఏ నోటితో అయితే మీరు చెప్పినారో అదే నోటితోనే ఒక్కసారి రాష్ట్ర ప్రజల కోసం చెప్పండి అమ్మా. ఇప్పటి వరకు ఎన్ని పరిశ్రమలు ఈ రాష్ట్రంలో నెలకొల్పినారు, ఎన్ని ఉద్యోగాలు యువతకి ఇచ్చినారు, ఎన్ని ఉద్యోగాలు వెయ్యి ఇచ్చినారా, రెండు వేలు ఇచ్చినారా, పదివేలు ఇచ్చినారా, లక్ష ఇచ్చినారా చెప్పాలా? ఇప్పటి వరకు ఒక్క పరిశ్రమను పరిశ్రమను మీరు నెలకొల్పింది లేదు. ఇప్పటి వరకు ఒక్క యువతకు ఒక ఉద్యోగ అవకాశాన్ని కూడా మీరు కల్పించింది లేదు. ఒక్క ఉద్యోగం మీరు చెప్పిన ఏదైతే నోటిఫికేషన్ డిసెంబర్ నాటికో ఎప్పుడుకో ఎలక్షన్ గెలుస్తానే చేస్తామని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పినారో అది పేపర్ మీద ప్రకటన చేసినారు, జీవోకు మాత్రం పరిమితం చేసినారు, దానికి కాలయాపన మాత్రం చేస్తూ ఉండి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే కొత్త ఉద్యోగాల కదా దేవుడు ఎరుగు తల్లి సవితమ్మ తల్లి. ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉండే వాళ్ళకే జీతాలు సక్రమంగా వేసే పరిస్థితి మీ ప్రభుత్వంలో లేదు. ఈ రోజుకి పదో తారీఖు వచ్చింది, ఈ రోజుకి జీతాలు వల్లే తల్లి టీచర్లకు కొద్దో గొప్ప వేసినారు, కానీ మిగతా శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులకు జీతాలు కూడా మీ ప్రభుత్వంలో వేయలేకపోతా ఉన్నారు. ఒక ఉద్యోగాలకు జీతాలు వేసేదే కాదు, నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్సులకు సంబంధించిన వాళ్ళు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. టీచర్స్, ఆశా వర్కర్లు రోడ్డెక్కి ధర్నా చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడే ఆరు నెలల కాలములో ఉద్యోగ అవకాశం రాకపోవడం, పైగా ఉండబడిన ఉద్యోగాలు చేసే వాళ్ళే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి రోడ్డెక్కినారు. దాదాపు లక్షల మందికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే వాలంటీర్స్ తీసేసినారు, ఉద్యోగాలను తొలగించినారు తల్లి. పోని ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు, ఉద్యోగం ఇచ్చేంత వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినారా అంటే అది ఇయ్యలేకపోయినారు. వీటి గురించి మీరు ప్రస్తావించరా అమ్మా మంత్రి గారు? వీటి గురించి ప్రజలకు మీరు సమాధానం చెప్పరా? ఎవరూ ప్రశ్నించే వాళ్ళు లేరు కదా అని చెప్పి, మేము మంత్రులం కదా అని చెప్పి, మా వెనక పోలీసులు ఉన్నారు కదా అని చెప్పి మీ ఇష్టానుసారం మీ గొప్పలు మీరు చెప్పుకొని ప్రజలకు అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి మీరు దాటుకొని పోతా ఉంటే మీ వెనకల ప్రజలు ఏమనుకుంటారు తల్లి? మిమ్మల్ని అసహ్యంగా మాట్లాడుకోరా? వీళ్ళు గొప్పలు చెప్తున్నారు, ఎచ్చలు మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వంలో ఈ సంక్షేమ పథకాలు అమలు పరచలేదు, ఈ ఉద్యోగాలు రాలేదు, ఈ ఉద్యోగాలు తీసేసినారు, వీళ్ళు మాట్లాడేటన్ని తప్పులు అని చెప్పి మిమ్మల్ని బలహీనంగా అనుకోరా తల్లి? నువ్వు కూడా రాయలసీమ బిడ్డవే, మనలో ఒక మాట అంటే పడే మనస్తత్వం మనకు లేదు. ఏ విధంగా నువ్వు మాట పడగలుగుతావు తల్లి? ఇవన్నీ మాట్లాడిపోయిన తర్వాత అదైపోయింది. పోలవరం గురించి చెప్పినారు. పోలవరం అసలు అదైతే నవ్వొచ్చేది తల్లి.
నేను పుట్టినప్పుడో నువ్వు పుట్టినప్పుడో తల్లి, మనము పుట్టినప్పటి నుంచి మనం మతికి వచ్చినప్పటి నుంచి వింటున్నాం, పోలవరం జాతీయ ప్రాజెక్టు నేను కడతా, నేను కడతా, నేను కడతా, నేను పూర్తి చేస్తా. వినాయకుని పెళ్ళిన్నట్టుంది తల్లి, అది వినాయకుని పెళ్ళిన్నట్టుంది. అది ఎప్పటికీ పూర్తి కాదు, కడతానే ఉంటారు, కడతానే ఉంటారు ఎప్పటికీ కూడా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి పూర్తి అన్నారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకు మేము పూర్తి అన్నాం, ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదికి మీరు పూర్తి అన్నారు. ఇంతే కడతానే ఉంటారు. ఇంత బలహీనమైన అంశాన్ని పట్టుకొని గొప్ప చెప్పుకుంటే దానికోసం ఏ విధంగా నువ్వు సాహసం చేయగలిగినావు తల్లి? అసలు పోలవరం ప్రాజెక్టును నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు. కారణం, అది జాతీయ ప్రాజెక్టు. జాతీయ ప్రాజెక్టును సెంట్రల్ గవర్నమెంటే పూర్తి చేస్తుంది, అది వాళ్ళ బాధ్యత. అటువంటి స్కీమును తీసుకొచ్చి మీరు కట్టొద్దు, కాంట్రాక్టు మేమే వేసుకుంటాం, టెండరు మేమే వేసుకుంటాం, మేమే పని చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి జాతీయ ప్రాజెక్టు హోదాలో కేంద్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు గారు కడతామని వాళ్ళ చేతిలోకి అధికారాన్ని తీసుకొని ఆయనకు నచ్చిన వారికి కాంట్రాక్టును అప్పజెప్పి దాన్ని దోసుకునే ప్రయత్నం చేసి భ్రష్టు పట్టించింది పోలవరం ప్రాజెక్టునే చంద్రబాబు నాయుడు అమ్మ. ఒకవేళ ఇది నేను చెప్పే మాట తప్పు మాట్లాడుతున్నాడు ఎక్స్ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని చెప్పి రేపు పొద్దున వాళ్ళు ఎవరైనా స్పందించబోతే, ఎవరైనా సరే వాళ్ళు స్పందించబోతే, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్పందించబోతే నా ఒక్క మాటకు సమాధానం చెప్పాలా. ఇది నేనన్నే మాట కాదు, స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మాట్లాడినారు. ఏమని? పోలవరం ప్రాజెక్టును నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు, పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడుకు ఏటీఎం కార్డు అని చెప్పినాడు. బహిరంగ సమావేశంలో చెప్పినాడు ఆయన. A T M card, any time money, డబ్బు ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు డ్రా చేసుకునే దానికోసం పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు ఉపయోగించుకుంటున్నాడని చెప్పింది నరేంద్ర మోడీ గారు. మరి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటకు ఆనాటి నిజానికి మీరు సమాధానం చెప్పగలిగితే ఈ రాష్ట్ర ప్రజలందరూ వింటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తానా తల్లి. ఇంకొకటి మాట్లాడినారు మీరు, రాజధాని నిర్మాణం వేగవంతంగా జరుగుతుందని. ఎస్ రాష్ట్ర ప్రజలారా, ఇది నిజం, ఇది నిజం. ఇన్ఛార్జి మినిస్టర్ సవితమ్మ గారు మాట్లాడిన మాటల్లో ఇదొక్కటి నిజం ఉంది. రాజధాని నిర్మాణం మాత్రం జరుగుతుంది. ఎందుకు తెలుసునా? అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల రాజధాని కాదు, కమ్మ కులస్తుల రాజధాని, ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన రాజధాని, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజధాని. వారి కులస్తుల యొక్క ఆస్తుల విలువలు పెంచడానికి తెలుగుదేశం పార్టీ నాయకుల బినామీ పేర్లతో ఉండబడి వారి ఆస్తుల యొక్క విలువలు పెంచడానికి కోసం రాజకీయ కోణములో స్వార్థపూరితమైన ఆలోచనతో పెద్ద కుట్ర దాగి ఉండే రాజధాని అది. ఆ రాజధానిని డెవలప్ చేస్తే వాళ్ళ ఆస్తుల విలువలు పెరుగుతాయి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల విలువలు పెరుగుతాయి, ఫైనాన్స్ మినిస్టర్ యొక్క ఆస్తుల విలువలు పెరుగుతాయి, పుల్లారావు యొక్క విలువలు పెరుగుతాయి, ఆస్తుల విలువలు పెరుగుతాయి. మీ కులస్తులు, మీ పార్టీ వాళ్ళ యొక్క ఆస్తుల విలువలు పెంచుకొని రాజకీయంగా మీరు ఆర్థికంగా చాలా స్థిరపడి రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను డబ్బుతో ఈజీగా ఓడించవచ్చు అనే దానికోసం ఆ రాజధాని ఒక్కటి డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన రాజధాని కాదు తల్లి. ఇదొక్కటే మీరు చేస్తూ ఉండేది. ఇంతకు తప్ప నేను చెప్పిన దాంట్లో వేరుగా ఏమైనా చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా నేను. ఇప్పుడు నేను విమర్శించిన ఈ విమర్శలు సత్ విమర్శలు తల్లి, సత్ విమర్శలు. సంక్షేమ ఫలాలకు కానీ, అభివృద్ధి ఫలాలకు కానీ, లేకుంటే ఈ నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఏదైనా సరే నేను మాట్లాడిన ప్రతి మాట కూడా నగ్న సత్యమే. మీరు ఎవరైనా సమాధానం చెప్పాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. నేను సవిత గారిని కానీ, వారికి సంబంధించిన అనునయులు కానీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ సమాధానం చెప్పాలా అని కోరుకుంటున్నాను. ఇక మీ రెవెన్యూ సమస్యల గురించి మాట్లాడదాం. మీ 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 సమస్యలు ఏందనేది అసలు రెవెన్యూ సమస్యలకు సంబంధించి మాట్లాడాల్సి వస్తే ఈ రాష్ట్రములోనే ఏ నాయకుడు చేయనటువంటి గొప్ప పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. గొప్ప సంస్కరణలు అమలు పరచగలిగినాడు. ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలు చేయలేని పని జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. ఏం చేసినారు ఆయన? మొట్టమొదటిది చుక్కల భూముల యొక్క సమస్యను పరిష్కరించినాడు. మీరు అందరూ చేతులు ఎత్తినారు. పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండి చేతులు ఎత్తితే ఆ సమస్యను జగన్మోహన్ రెడ్డి సింగిల్ జీవోతో జీవోతో పరిష్కరించినాడు. ఈ రాష్ట్రంలో ఉండబడిన భూములు చుక్కల భూములు అంటే ఇది ప్రభుత్వాందా ప్రైవేటు వ్యక్తిదా అని చెప్పి అనుమానం ఉన్నప్పుడు చుక్కల భూములుగా దాన్ని పరిగణించినారు. ఆ సమస్యను పరిష్కరించి ఈ రాష్ట్రంలో ఉండే పట్టాదారుల యొక్క రైతుల యొక్క ఆస్తులకు భద్రత కల్పించి వారి చేతిలో వారి భూమిని పెట్టిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి చేసినాడు. ఎవరికైనా డీగేటి పట్టా ఇస్తే ఇంటి నిర్మాణం కోసం రెండు సెంట్లు మూడు సెంట్లు డీగేటి పట్టా ఇచ్చినారు. అమ్ముకుండే అధికారం లేదు, కొదవబెట్టే అధికారం లేదు, బ్యాంకీలో ఊరికి అనుభవించవచ్చు. అట్లాంటి డీగే పట్టాలు ఇండ్లకు ఇచ్చినేటి పది సంవత్సరాలు నీ అనుభవంలో ఉంటే అటువంటి డీగేటి పట్టాలు అన్నిటిని కూడా నివాస గృహాలకు సర్వే చేసి గుర్తించి ఎంఆర్ఓను పంచాయతీ సెక్రటరీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు. సంయుక్తంగా రిజిస్టర్ చేసి వాళ్ళకు అందించగలిగినాడు. ఇది ఆయన సాధించినటువంటి ఘనతే. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉండబడినటువంటి సరిహద్దులు హద్దులకు సంబంధించి మొత్తం ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా రీసర్వే చేపించే ప్రయత్నం చేసి కొంతవరకు ఫలితాలను సాధించగలిగినాడు. అన్నిటికంటే ప్రధానంగా మరొక మేలు కూడా చేయగలిగినాడు. ఎప్పుడో పూర్వకాలం రాజుల కాలం నుంచి ఇనాము భూములు అంటున్నారు. రజక బిడ్డలకు, నాయి బ్రాహ్మణులకు, బ్రాహ్మణులకు, రకరకాలుగా కులస్తులకు వాళ్ళ కులవృత్తిని చేపట్టిన వారికి ఇనాము భూములు అన్నారు. ఇనాము భూములు అప్పజెప్పినారే కానీ వాటి మీద వారికి స్వేచ్ఛను లేదు, వాటి మీద వారికి అధికారం లేదు, అమ్ముకుండే స్వేచ్ఛ లేదు. అటువంటి ఇనాము భూములన్నిటికీ ఒక్క సింగిల్ జీవోతో నాయి బ్రాహ్మణులకు కానీ, రజకులకు కానీ, బ్రాహ్మణులకు కానీ రకరకాల కులవృత్తులు చేపట్టిన వారికి ఇనాము భూముల పైన పూర్తి అధికారాన్ని ఇచ్చి విక్రయించే విక్రయాధికారాన్ని కూడా వారికి కల్పించినాడు. అంటే ముప్పై నలభై యాభై అరవై డెబ్బై సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఏ ప్రభుత్వాలు చేయలేని పనులను జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగినారు. సింపుల్. అది కూడా రెండు సంవత్సరాల్లోనే ప్రజలారా. మాకు ఐదు సంవత్సరాల పదవీ కాలం ఇస్తే మూడు సంవత్సరాలు కరోనా వలన పోతే మాకు దక్కిన రెండు సంవత్సరాల కాలంలోనే అవన్నీ కూడా చేయగలిగినాడు. ఇవి కాకుండా అసైన్డ్ భూములని, వ్యవసాయానికి ఇచ్చినేటి అసైన్డ్ భూములు ఇట్లాంటివన్నీ ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ గుర్తించి, అంటే ఇరవై సంవత్సరాలు ఉదాహరణకు ఒరుకు డోమిరెడ్డి గారికి ఇరవై సంవత్సరాల కిందట రెండు ఎకరాల భూమిని ఇచ్చినారనుకో అసైన్డ్ భూమిని వ్యవసాయానికి, వాటిని గుర్తించి ఆ భూమిని ఈయన పేరుతో రిజిస్టర్ చేయించి అమ్ముకుండే అధికారాన్ని ఇచ్చినాడు. ఇవి రెవెన్యూ సదస్సుల ద్వారా మీరు చెప్పుకుండేవన్నీ కూడా ఆయన ప్రచారం లేకుండా ఆర్భాటం లేకుండా చేసినాడు. ఇక మీరు చేస్తా లేదేంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చుక్కల భూముల పేరుతో భూములకు అమ్ముకుండే అధికారాన్ని ఇస్తే మీరు నిలుపుదల చేసినారు. ఇప్పుడు ఏమని, ఈ భూములు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారా, వాళ్ళ మనుషులు ఎవరైనా ఉండారా, మోసాలు ఏమన్నా జరిగినాయా అనే ఉద్దేశంతో, మమ్మల్ని కక్ష సాధించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చుక్కల భూములకు అసలైన ఓనర్లు ఎవరైతే ఉండారో వాళ్ళను బాధ పెట్టే క్రమంలో ఒక నెల ఆపమని చెప్పినారు, మళ్ళీ ఇంకొక నెల ఆపమని చెప్పినారు. ఇప్పుడు ఎక్కడి పోయినా మీ ఎంఆర్ఓలకు ఆ సమస్య ఉత్పన్నమైంది. ప్రశ్నిస్తూ ఉన్నారు ఏమని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూముల నుంచి మాకు పరిష్కారం చూపిస్తే మీరు మళ్ళా నిలుపుదల చేసినారు, ఈ కార్యక్రమం చెయ్యకండి, ఎత్తేయండి అని చెప్పి మీ ఎంఆర్ఓలను ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూమిలో ఏ స్వేచ్ఛనైతే అధికారాన్ని అయితే కల్పించినారో దాన్ని ఇమ్మీడియట్గా మళ్ళీ ఆ పట్టాదారులకు అవకాశాన్ని రిజిస్టర్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా మేము ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సవితమ్మ గారిని, మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది తల్లి, మీరు దీనికి సమాధానం చెప్పాలనుకుంటే మీరు చెప్పచ్చు. ఏమి చెప్తావు రేప, అన్నీ ఆయన నిజాలే చెప్పినాడు, నేను అబద్ధాలు మళ్ళీ ఏం చెప్పగలుగుతాను అనుకుంటే అది మీ ఇష్టం తల్లి, అది మీ యొక్క విజ్ఞతకే మేము వదిలేస్తాను. నేనైతే ఎంతో గౌరవప్రదంగా సవితమ్మ గారిని మనస్ఫూర్తిగా గౌరవమైనటువంటి భావనతోనే ప్రశ్నిస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ నా గ్రామానికి ఆ తల్లి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ వారికి స్వాగతాన్ని పలుకుతూ సెలవు. ఓకే, ఇంకో నిశ్శబ్దం. వీటితో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరొక మాట మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమ ద్రోహి అని మాట్లాడినారు. ఇది చాలా పెద్ద తప్పిదం ఆయన మాట్లాడిన మాట. నేను మనస్ఫూర్తిగా అడుగుతానమ్మా సవితమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ బిడ్డగా చెప్పుకునేదానికి గర్వపడతాడు. నేను రాయలసీమ బిడ్డను, కడప జిల్లా పులివెందుల తాలూకాలో జన్మించినటువంటి బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డను, పులివెందుల పులిబిడ్డను అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాడు.
ఒక్క రోజన్నా చంద్రబాబు నాయుడు రాయలసీమ బిడ్డని గర్వంగా చెప్పుకున్నాడా తల్లి? ఒక్క రోజన్నా నేను రాయలసీమ బిడ్డను, నేను చిత్తూరులో జన్మించినా చెప్పలే తల్లి, ఇంతవరకు చెప్పలే. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకొని ఇల్లరికం పోయినాడో ఆ రోజే ఆయన రాయలసీమ అనేది మర్చిపోయినాడు తల్లి. మర్చిపోయి ఇల్లరికి పల్లుడు అయిపోయినాడు. రాయలసీమకు ద్రోహం చేసింది జగన్ కాదమ్మా, చంద్రబాబు నాయుడు. రాయలసీమ పట్ల ఎప్పుడూ పక్షపాత ధోరణి చంద్రబాబు నాయుడు. పక్షపాత ధోరణి ఉంది కాబట్టి రాయలసీమలో కర్నూలుకు హైకోర్టు మేము తీసుకురావాలని చెప్పి మా జగన్ చెప్తే ఈరోజు మీరు హైకోర్టు కాకుండా ఒక బెంచ్ ఏర్పాటు చేస్తామంటున్నారు. ఏం సమాధానం చెప్తారు తల్లి మీరు? ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని చెప్పినారు, ఏంటి ఏంటో సభలు పెట్టినారు, ఏంటేంటో జమ్మలమడుగు వచ్చి పెట్టినారు చంద్రబాబు నాయుడు. ఈ బుద్ధుడికి ఉందా తల్లి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయిపోయింది, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, ఇప్పుడైనా పూర్తి చేస్తారా? చేయలేరు. కొప్పర్తి దాన్ని పరిశ్రమను తరలించకపోతున్నారు. ఏమి తల్లి, కడప జిల్లాలో ఉండే కొప్పర్తి ఉండే గ్రామంలో ఉండే పరిశ్రమను వేరే చోటికి తరలించడానికి ఏమి తల్లి మేము చేసిన పాపము? సవతి తల్లి ప్రేమ కాదా మా పట్ల? రాయలసీమ బిడ్డల పట్ల చంద్రబాబు నాయుడుకు సవతి తల్లి ప్రేమ కాదా? ఈ రాయలసీమ జిల్లాలకు వ్యవసాయానికి సాగునీరు కానీ, త్రాగడానికి త్రాగునీరు కానీ, పరిశ్రమలు కానీ, విద్యకు కానీ, కనీసం తల్లి మా ఆత్మ గౌరవానికైనా విలువిచ్చినాడా చంద్రబాబు నాయుడు? మమ్మల్ని గుండాలుగా, రౌడీలుగా, రాక్షసం రక్తం తాగే రాక్షసులుగా మమ్మల్ని చిత్రీకరించి మాట్లాడినారే తప్ప మాలో కరుణ ఉంది, జాలి ఉంది, మేధస్సు ఉంది, స్వాతంత్ర సమరయోధులు ఉండారు, కవులు ఉండారు, కళాకారులు ఉండారు, గొప్ప వాళ్ళు ఉండారు అని చెప్పి ఏ రోజున మీరు గుర్తించినట్టు మీ పార్టీ, మీ ప్రభుత్వం మాట్లాడిందా? రాయలసీమకు నిజమైన ద్రోహి చంద్రబాబు నాయుడు తల్లి. రాయలసీమకు మేలు చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి.